యేసుక్రీస్తు నామములో అందరికీ హృదయపూర్వక వందనాలు. ఈ సమయంలో కొద్ది నిమిషాలు దేవుని సన్నిధిలో ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, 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 ప్రేమగల తండ్రి, గొప్ప దేవుడా, కనికరము గల దేవా, కృపగల దేవా, నీకు వందనాలు, వేలాది స్తోత్రములు ప్రభువా. గడిచిన రాత్రికాల సమయమంతా నీ రెక్కల చాటున భద్రపరిచావు, అందును బట్టి నీ స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నాము తండ్రి. ఎటువంటి కీడు సమీపించకుండా, ఎటువంటి ఆపద సంభవించకుండా నీ రెక్కల చాటున దేవా మమ్మల్ని భద్రపరిచిన విధానాన్ని బట్టి నీకు స్తోత్ర స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నాం. మా కుటుంబ సభ్యులను, మా స్నేహితులను, మా బంధువులను ప్రభువ నీ కృపలో ఉంచిన విధానానికై నీకు వందనాలు ప్రభువ. దేవాని స్తోత్రములు తండ్రి. మంచి నిద్రను మాకు అనుగ్రహించావు, నీకు వందనాలు గొప్ప దేవాని స్తోత్రములు తండ్రి. దేవా తండ్రి, ఎటువంటి కీడు సమీపించకుండా, ఎటువంటి చెడు వార్తను వినకుండా ప్రభువ నీ కృపలో ఉంచినందుకు నీకు వందనాలు చెల్లిస్తా ఉన్న మేసయా నీ స్తోత్రములు గొప్ప దేవుడా నీ స్తుతులు తండ్రి. కృపగల దేవాని స్తోత్రములు, ప్రేమగల దేవాని స్తోత్రములు, కనికరము గల దేవాని స్తోత్రములు చెల్లిస్తా ఉన్న మేసయా నీకు వందనాలు ప్రభువ. ఈ సమయంలో తండ్రి పరిశుద్ధ ఉదయకాల సమయం అంతా నీ రెక్కల చాటున భద్రపరచమని అడుగుతా ఉన్నాం. యేసు నీకు వందనాలు ప్రభా. దేవా తండ్రి, వ్యాపారాలు, ఉద్యోగాలు, వృత్తులు, ఆయా పనులు చేస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకోండి ప్రభా. ఈ లోకములో శరీరానుసారంగా జీవించటానికి దేవా కావలసిన ప్రభువ ఇదిగో అవసరతల కొరకు ప్రభువ ఎంతో కష్టపడి దేవా తండ్రి పరిశుద్ధుడ ఆయా పనులు చేయించిన బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకోండి అయ్యా, నీకు వందనాలు ప్రభా. వారి జీవనోపాధిని జ్ఞాపకము చేసుకోండి ప్రభువా, నీ స్తోత్రములు దేవా, నీకు వందనాలు ప్రభువ. వారు చేయుచున్న పనులన్నింటిలో నీ కృప చూపించమని అడుగుతా ఉన్నాను ప్రభువ. ప్రతి ఒక్కరికి జ్ఞానం ఇచ్చి నడిపించిన ప్రభువ, మెలకువనిచ్చి నడిపించిన ప్రభువా, నీ స్తోత్రములు దేవా. ఈ లోకములో దేవాతని ప్రభు ఎంతో ప్రయాసపడుచుండగా దేవాతని పరిశుద్ధుడ ప్రతి ఒక్కరిని జ్ఞాపకము చేసుకున్న ప్రభా, వారు చేయుచున్నటువంటి పనిలో అభివృద్ధి దయచేయమని అడుగుతా ఉన్నాను. వారు చేయుచున్నటువంటి పనులను ఆశీర్వదించమని అడుగుతా ఉన్నాను ప్రభువా, నీ స్తోత్రములు దేవా. ఈ లోకములో దేవా ఎంతో ప్రయాసపడుచుంటుండగా దేవా తండ్రి వారి ప్రయాసకు తగినటువంటి ప్రతిఫలము దయచేయండి ప్రభువా. నీకు వందనాలు, వేలాది స్తోత్రములు తండ్రి, నీకు వందనాలు ప్రభువా. ఎవరైతే దేవా ఆర్థిక సమస్యలతో బాధపడుతున్నారో వారి కొరకు ప్రార్థిస్తూ ఉన్నాం ఈ ఉదయకాల సమయంలో తండ్రి. దేవా వారి ఆర్థిక సమస్యల్లోంచి బయటికి రావటానికి ప్రభా ఒక మంచి ఆలోచన ఇమ్మని అడుగుతా ఉన్నాను ప్రభా. దేవా తండ్రి ఆ పరిస్థితిలోంచి బయటికి రావటానికి ఒక మంచి ఆలోచన అనుగ్రహించమని అడుగుతా ఉన్నాం. నీ స్తోత్రములు తండ్రి. గొప్ప దేవా ఇదిగో తండ్రి ప్రవేశ జ్ఞానము నీ దగ్గర ఉంది దేవా తండ్రి పరిశుద్ధ ఒక్క జ్ఞానము వారికి ఇవ్వండి ప్రభువా. వారి స్థితులు మార్చుకోవటానికి, వారి పరిస్థితులు మార్చుకోవటానికి దేవాతని పరిశుద్ధుడ దేవాతని వారు ప్రారంభించాలనుకుంటున్న పనిని దేవాతని ప్రారంభించటానికి తగిన జ్ఞానము వారికి ఇవ్వమని అడుగుతా ఉన్నాను తండ్రి. దేవా తండ్రి నీకు వందనాలు ప్రభు. ఆర్థిక సమస్యల్లోంచి వారిని విడిపించండి, వారిని తప్పించండి ప్రభా. ఇదిగో తండ్రి జ్ఞానము కలిగి దేవాతని ప్రభా సమస్యల్లోంచి బయటకు వచ్చే మార్గాన్ని మీరే చూపించమని యేసు నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము పరమ తండ్రి, ఆమేన్. ఈ ప్రార్థనలో ఏకీభవించిన మనందరికీ ప్రభు కృప తోడయుండును గాక. ఆమేన్.